ఈరోజు విషయం ఏమున్నదంటే, పౌర్ణిమా పూజలు బాగానే చేసేరు, పుణ్యమేలా గలుగు పూజ్యులారా. అమావాస్య చీకటి మనసులో నివసించే విశ్వసించి వీణ వినుర వీర. అంటే పౌర్ణిమా పూజలు అందరూ పున్నం పున్నంకు గురుభక్తులందరూ కలిసి పున్నం పున్నంకు పూజలు చేస్తారు. చాలా మంచి విషయం. పూజలు చేసుడు మంచి మట్టి మంచి కార్యమే. కానీ పూజలు చేసిన మాత్రాన కాదు. లోకులు అంటారు, అరే పూజలు చేస్తేనే పుణ్యం ఉన్నది, పూజలు చేయడానికి నరకం ఉన్నది అన్న మాట మాట్లాడతారు. నేనంట పూజలు చేసిన మాత్రాన కూడా పుణ్యం లేదు. ఎందుకు లేదు? అమావాస్య చీకటి మనసులో నివసించే నీ మనసంతా అమాస మేరంగా చీకటి మేరంగా మనసు మనసులంతా చీకటి అయిపోయింది. అందుకు అందరూ పుణ్యం పూజలే ఎందుకు చేస్తారు, పుణ్యంకే ఎందుకు చేస్తారు అంటే పుణ్ పుణ్యం నాడు రెండుగా చంద్రుడు ఏ మచ్చ లేకుండా రెండుగా ఉంటాడు కాబట్టి పుణ్యం పూజలు చేస్తున్నాడు. మరి అలాగనే మన మనసు కూడా పుణ్యము వెన్నెల మేరంగా శుద్ధమైతేనే కదా మనదేమన్నా పని జరగాల. పూజ పూజలు అయితే చేస్తూనే ఉన్నాం. మనసుల కపటాలు పోతే, ఈర్ష్యలు పోలే, క్రోధాలు పోలే, నిందలు పోలే, మరి ఎట్లా కావాలి కాదు. అందుకు పూజలు చేసిన మాత్రాన పుణ్యం లేదు. అందుకు మనకు ఎప్పటిదాకా మనం పుణ్యం పూజలు చేస్తున్నాము, ఈ మాట సత్యమే చేయాలి. కానీ దాని వెనుక మన తనువు మనసుతో వాచ శుద్ధి కావాలి, అయితేనే ఏమన్నా లాభం ఉన్నది.